వెళ్తున్నానా?
రేపు ఓట్లు కదన్న, ఫ్యామిలీని తీసుకెళ్ళి మా ఊరికి వెళ్దామని.
ఓట్లు ఏం ఓట్లు అన్న, అటు హాలిడే వచ్చింది కదన్నా, రేపు అటు హైదరాబాద్ ఎంజాయ్ చేద్దాంపా.
అనేది రాజ్యాంగం మనకు కల్పించిన హక్కు, ఒక బాధ్యత. మనలాంటి వాళ్ళు ఓటేయకపోతే దుర్మార్గులు మనల్ని పాలిస్తారు. నువ్వు అన్నట్టు ఓటు అనేది పండుగ, అందుకే గవర్నమెంట్ హాలిడే ఇచ్చింది. కాకపోతే ఇది ఇంట్లో జరుపుకునే పండుగ కాదు, మనందరం కలిసి జరుపుకునే పండుగ. రేపటి మనల్ని పాలించే నాయకత్వాన్ని ఎన్నుకునే అత్యద్భుతమైన పండుగ. రండి, కలిపి కలిసి జరుపుకుందాం.
అదన్న ఓటేద్దాం.
మనకు రాజ్యాంగం రాకముందు పన్ను కట్టే వారికి మాత్రమే ఓటు హక్కు ఉండేది.
రాజ్యాంగం రాకముందు ఆడవాళ్లకు ఓటు హక్కు లేకుండే.
ఓటు వేయని వారికి అభివృద్ధి గురించి అడిగే హక్కు లేదు.
ఓటును సరైన పద్ధతిలో వాడుకొని రాజులవుతారో, ఓటును అమ్ముకొని బానిసలవుతారో అది మీ చేతుల్లోనే ఉంది.
ప్లీజ్ ఓటు వేయండి, మీ భవిష్యత్తును మార్చుకోండి.
అందరూ తప్పకుండా ఓటేయండి.
ఓటు హక్కు వినియోగించుకోవడం ప్రతి ఒక్కరి బాధ్యత. పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్కరూ ఓటు హక్కును ఖచ్చితంగా వినియోగించుకోండి.
मैं वोट डाल रहा हूँ, आप भी वोट डालिए।
ఓటు రాజ్యాంగం మనందరికీ కల్పించిన హక్కు. ఓటు అనేది కేవలం బాధ్యతే కాదు, మన హక్కు కూడా. ఆ హక్కును కాపాడుకుందాం. మనల్ని పరిపాలించే వాళ్ళని మనమే నిర్ణయించుకుందాం. ఒకప్పుడు రాజ్యాంగం రాకముందు ఆడవాళ్లకు ఓటు హక్కు లేదు, పేదవాళ్లకు ఓటు హక్కు లేదు, చదువుకున్న చదువు లేని వాళ్ళకు ఓటు హక్కు లేదు. కానీ మన రాజ్యాంగం వచ్చిన తర్వాత పద్దెనిమిదేళ్ళు నిండి విచక్షణా జ్ఞానం కలిగిన ప్రతి ఒక్కరికి ఓటు హక్కుని కల్పించింది. సో వాటి ఆ ఓటు హక్కును వాడుకుందాం. ధన్యవాదాలు.
ఓటు వేయండి, ప్రజాస్వామ్యాన్ని కాపాడుకోండి.
ఓటు మా బాధ్యత.
రేపు నేను ఓటు వేస్తా, మీరందరూ వేయండి.
ఓటు మన ఆయుధం, అది మాత్రమే మన భవితను మార్చగలదు. అందరూ తప్పకుండా ఓటు వేయండి.
ఓటు మన బాధ్యత. ఓటును తప్పక వినియోగించుకుందాం. మనకు నచ్చిన నాయకుని ఎన్నుకుందాం.
మీ అమూల్యమైన ఓటును వినియోగించుకోండి.
అందరూ ఓటు హక్కును వినియోగించుకోగలరు.
ఆశతో ఉన్నవాడికి అధికారం ఇస్తే దోచుకుంటాడు, ఆశయంతో ఉన్నవాడికి అధికారం ఇస్తే అభివృద్ధి చూపిస్తాడు. అందుకే చాయిస్ is your self.
యువత మేల్కో, నీ లక్ష్యాన్ని సాధించుకో. Vote for change.
Vote for change. నీ వేలిముద్రతో దేశ ప్రగతిని సాధిద్దాం.
క్షణకాల సుఖం కోసం నీ ఐదు సంవత్సరాల భవిష్యత్తుని పాడు చేసుకోకు. మీ అమూల్యమైన ఓటుని వేసి మీ మిమ్మల్ని మీ సమాజాన్ని కాపాడండి. అందరూ తప్పక ఓటేయండి.
సర్పంచ్ ఎన్నికలు పార్టీ కోసం కాదు, గ్రామ భవిష్యత్తును మార్చడానికి జరగాలి. మీ వేలిముద్రతో మీ యొక్క ఊరి భవిష్యత్తుని మార్చుకోండి.